Hello friends, welcome to Sri Telugu channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాము, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. ఇవాళ వీడియోలో ఖర్భుజా పండు వల్ల ఉపయోగాలు ఏంటి, అలాగే ఖర్భుజా జ్యూస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా దీని ఉపయోగాలు ఏంటో చూద్దాం. ఖర్భుజా పండులో తొంభై రెండు శాతం నీరు ఉంటుంది కాబట్టి ఈ వేసవికాలంలో ఈ పండు బాగా ఉపయోగపడుతుంది. అలాగే తెల్ల రక్త కణాలను వృద్ధి చేస్తుంది, రక్తంలో ఇన్ఫెక్షన్ రాకుండా కాపాడుతుంది, శరీరంలో వేడిని తగ్గిస్తుంది. శరీరంలో ఎక్కువ వేడి ఉన్న వాళ్ళు ఈ ఖర్భుజా పండు తింటే వేడి తగ్గుతుందండి. అలాగే జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది, అధిక రక్తపోటును కంట్రోల్ చేస్తుంది, అలాగే రోగనిరోధక శక్తిని పెంచుతుంది, బరువు కూడా తగ్గుతారు. అలాగే కిడ్నీలో రాళ్ళను తగ్గిస్తుంది, రక్త ప్రసరణ బాగా జరుగుతుంది, గుండె జబ్బులను నివారిస్తుంది, అలాగే కంటి సమస్యలను కూడా ఇది దూరం చేస్తుందండి. దీన్ని ఇప్పుడు జ్యూస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మామూలుగా కూడా తినేయచ్చు. ఇలా కూడా జ్యూస్ కూడా చిన్నపిల్లలకి జ్యూస్ కింద చేస్తే ఇష్టంగా తింటారు. సగం కింద కోసుకుని లేకపోతే పొడుగ్గా కోసుకుని ఇలాగ ముక్కల కింద చేసుకోవాలి. లోన గింజలన్నీ తీసేయాలండి. ఆ గింజలు కూడా ఎండబెట్టుకుని తినచ్చు. ఇలాగ చీరికల కింద చేసుకున్న తర్వాత చాకుతో ఇలా తీసుకోవాలండి. పీలర్తో చెక్కక్కర్ లేకుండా చాకుతో ఇలాగా మొత్తం అన్నీ తీసేసుకోవాలి. ఇలాగ మొత్తం అన్ని ముక్కలు తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కల్ని చిన్న చిన్న ముక్కల కింద చేసుకోవాలి. ఇలాగ ముక్కలన్నీ చేసుకున్నాం కదండి. ఇక తొక్కలు ఇలా ఉన్నాయి. ఇలాగ మామూలుగా కొంచెం లైట్గా పంచదార వేసుకుని తినచ్చు, మామూలుగా కూడా తినేయచ్చండి. షుగర్ పేషెంట్స్ కూడా తినచ్చు, మితంగా తినాలి. కాకపోతే ఇప్పుడు మిక్సీ జార్లో కొన్ని ముక్కలు వేసుకున్నా, అన్నీ వేయలేదు నేను. మిక్సీ జార్లో ఈ ముక్కలు వేసుకుని ఖర్బూజా ముక్కలు నాలుగైదు క్యూబ్స్ వేసుకుని నాలుగు స్పూన్లు పంచదార వేసుకోవాలి. ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టిన తర్వాత ఇలా వస్తుందండి. ఇప్పుడు దీన్ని ఒక గ్లాసులోకి సర్వ్ చేసేసుకోవాలి. అక్కడక్కడ చిన్న చిన్న ముక్కలున్నా పర్లేదండి, తగులుతూ ఉంటే బాగుంటుంది. ఎంతో రుచికరంగా ఉండే ఖర్బూజా జ్యూస్ రెడీ. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి పిల్లలకు కూడా ఈ ఖర్బూజా జ్యూస్ పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe Sri Telugu channel.